మామూలుగా లేదు, బ్లాక్ బాస్టర్.
ఒక్కసారి చూస్తే సినిమా నుంచి బయటికి రారు అసలు.
సినిమా ఒక్కసారి చూశారు కాదు సార్, సినిమా ఒక్కసారి చూశారు కాదు, అది ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు. ఫుల్ కామెడీ ఉంది, రొమాన్స్ ఉంది, థ్రిల్లర్ ఉంది. లాస్ట్ లో ఒక్కొక్క సీన్ కి గూస్ బంప్స్ ఇలా వస్తున్నాయి. అసలుకి అది కదా సీన్ అంటే. అసలు ప్రభాస్ మర్చిపోలేము ఆ సీన్కి. ఆయన ఇంతకుముందు దేంట్లో మనం చూసాము, ఇంతకుముందు బాహుబలి వీటన్నిటిలో ఛత్రపతిలో చూసాం స్వరశాపని, దానికన్నా ఎక్కువగా కొట్టాడు దాన్ని, మామూలుగా కాదు. జై ప్రభాస్.
ముగ్గురు మా ప్రభాస్ అని గుద్ది గుద్ది చంపారు బ్రో. మెగాస్టార్ నందన్ అంటారు బాస్. ఈ మూవీలో క్రోకోడైల్ ఇరక్కొట్టాడు మా ప్రభాస్.
ప్రభాస్ అన్న ఒక వైడ్ లో మొత్తం వైడ్ షాట్ ఉంటాయి కొన్ని, వైడ్ క్లోజ్ ల దగ్గరనే అసలైన ప్రభాస్ వస్తాడు. వైడ్ షాట్ దగ్గర మొత్తం డూప్లాలు ఉండరు. నిజం భాయ్, నేను చూసిన. ఎందుకంటే ఒక ప్రభాస్ అన్న కొంచెం లావుగుంటాడు, ఆడు పక్కా ఉన్నాడు, వాని మూతి ఇట్లుంది. నాకైతే ప్రభాస్ అన్న కోసం వెళ్ళినా, ప్రభాస్ అన్న యాక్టింగ్ క్లోజ్ యాక్టింగ్ వస్తుంది, క్లోజ్ లో పెడతాడు కెమెరా, యాక్టింగ్ మాత్రం చింపి పడతాడు.
సో చాలా మంది ఏమంటారంటే స్టోరీలో సెంటిమెంట్ తప్ప ఏమి లేదు అంటారు.
ఎందుకు లేదు బ్రో, చూస్తేనే కదా తెలిసేది సినిమా. సినిమా చూడకుండా ఎవరు మాట్లాడొద్దు, సినిమా చూడమనండి. ఆల్రెడీ ప్రభాస్ సినిమాకి స్క్రీన్స్ తక్కువ ఇచ్చారు, అంతా తక్కువ ఇచ్చారు. నైట్ 12 తర్వాతే షోలు వేశారు, 11:30 తర్వాత షోలు వేశారు. అయినా సరే ఫ్యాన్స్ వెయిట్ చేశాము, సినిమా చూసాము, పండగ ఇచ్చేసాడు.
ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు. ముగ్గురు హీరోయిన్లతో క్లైమాక్స్ లో ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ మాత్రం మొత్తం ఎక్స్పోజింగ్, ఒక వేరే లెవెల్ కాస్ట్యూమ్స్, మొత్తం అద్దాల మేడ అంటారు కదా, అద్దాల సాంగ్స్ చాలా బాగుంది. ఎవరైనా చెప్తున్నా ట్రోల్ చేసేవాడు ఎవడన్నా బాగా లేదు అనేవాడికైతే ఎవరన్నా చెప్తే మాత్రం దాన్ని మామూలుగా ఉండదు, ఉత్కారేస్తారు మొత్తం. అసలు ఈ సినిమా అర్థం చేసుకుంటారా బాబు, మీరు సినిమా చూడండి, చూడక ముందుకు చూడండి సినిమా బాగాలేదు, పాప ఉంది మారుతి గారు అని బూతు మాటలు తిడుతున్నారు, అవసరమా?
ఫైట్స్ కానీ, రొమాంటిక్ కానీ, హర్రర్ కానీ ప్రతిదీ ప్రతిదీ ఈ సినిమాలో రిగదీశారని చెప్పొచ్చు. ముఖ్యంగా మన సంజయ్ దత్ గారు, జరీనా వైపు గారు క్యారెక్టరైజేషన్, మన నిధి అగర్వాల్ క్యారెక్టరైజేషన్, ప్రతి మలీనా మోహన్ గారి క్యారెక్టరైజేషన్, సప్తగిరి క్యారెక్టరైజేషన్ ప్రతి ఒక్కరు ఇరగదీశారని చెప్పొచ్చు సినిమాలో.
డిఫరెంట్ స్టోరీ ఉంది. అసలు ఏమి అసలు అసలు దయ్యం లేదండి ఇందులో, హర్రర్ కాన్సెప్ట్ కాదు, ఒక different method, different talent, different గా ఉంది. ఇందులో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నిధి అగర్వాల్ గారు కానీ అసలు చాలా బాగా చూపించారు. ప్రతి ఒక్క హీరోయిన్ మాత్రం ఒక లెవెల్లో చూపించారు.
ఒకటి అసలు హర్రర్ కామెడీలో ఒక ప్రభాస్ లాంటి ఒక స్టార్ ఉన్నప్పుడు ముగ్గురు హీరోని పెట్టడమే అన్నెసరీ. వాళ్ళతో ఒక రొమాన్స్ అన్నెసరీ ట్రాక్ అన్ని వినిపించేసి చాలా చెత్తగా తీసుకున్నాడు. హీరోయిన్ మీద అనవసరం డబ్బులు వేస్ట్, టికెట్ డబ్బులు వేస్ట్, ఇది కూడా డబ్బులు వేస్ట్.
పార్ట్ 2 ఉందంట కదా.
అదే చెప్తున్నా, పార్ట్ 1లోనే ఏం లేదు, పార్ట్ 2 ఏం తీసుకుంటారు?
ఇచ్చి పడేశాడు మొత్తానికి అయితే. వృద్ధి అయితే గుద్ది గుద్ది చంపింది మా ప్రభాస్ ని.
ఈ సినిమా చూసిన తర్వాత పాపలకే పాప నిధి పాప అనిపించింది మా నిధి అగర్వాల్. చాలా చాలా బాగుంది భయ్యా. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారు. మారుతి గారు అడ్రస్ పెట్టండి, వస్తున్నాం, మీకు గుడి కడుతున్నాం, మీకు దర్శనం, మీ భక్తులు అయిపోయాం. ప్రభాస్ గారు ఒక్కటే చెప్పండి, ఎవరికైనా ఇండస్ట్రీలో ఎవడన్నా ఉన్నారంటే మూడో జనరేషన్కి టాప్ హీరో మా ప్రభాస్ రాజే మరొకసారి నిరూపించాడు ఈ మూవీ తోటి. డైరెక్షన్ అయితే పీక్స్ అమ్మ, మామూలు లేదు. మారుతి గారు స్టేజ్ మీద ఎలా చెప్పారో, రెబల్స్ అయితే మీసాలు తిప్పాం, కారాలు ఎగరేసుకున్నాం. చాలా చాలా అసలు సరిపోలేదు. ప్రభాస్ని 10 సంవత్సరాల క్రితం ఎలా మిస్ అయ్యామో అది మొత్తం ఇప్పుడు మాకు వచ్చిందనమాట. బుజ్జిగాడు టైంలో ఎలా ఉన్నాడు ప్రభాస్, ఎలా ఉన్నాడు.
మాక్సిమం 80% తీసేసాడు.
అంటే సెక్యూరిటీ పెట్టుకోవచ్చా వద్దంటారా?
అసలు ఆ ఓటీపీ చెప్పాలనే గేటెడ్ కమ్యూనిటీ లోపల కూడా రానివాడు, ఆ ధైర్యంతోనే చెప్పాడు.
ఈ మూవీలో ప్రభాస్ చెప్తున్నాం కదా,
లేదు లేదు, మారుతి ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మంచి పంపించాడు, ప్రాబ్లం ఏం లేదు.
మొత్తం బ్లాంక్ లోనే మా ప్రభాస్ చూసుకుంటా కూర్చున్నాం. స్టోరీ ఏందో మాకు అదంతా అర్థం కాదు. కానీ ప్రభాస్ అయితే మాత్రం ప్రభాస్ లుక్ కానీ ప్రభాస్ బాడీ కానీ ఉంది చూడండి, ఏం చేసి బాగాలేదంటే వాళ్ళ రివ్యూలు అన్ని పక్కన పెట్టుకున్నాను అంతే, అదంతా మనకు అవసరం లేదు. నాకు కావాల్సింది ప్రభాస్, ప్రభాస్ డైలాగ్స్ అంతే.
ఎవరు గెస్ చేయలేరు. ఏంది కల్కి కలెక్షన్స్? కల్కి collections, కల్కి is different, కల్కి different, Saaho different. Every movie Prabhas the వచ్చే ప్రతి movie different. And this is totally. And ఇలాంటి మూవీ మళ్ళీ ప్రభాస్ చేస్తాడో లేదు, ఎందుకంటే హారర్ బేస్డ్ మూవీ ఎప్పుడు చేయలే. ఈ movie different, we can't compare with other movies. Every movie of Prabhas is a unique one. ఇండియాలో వచ్చిందంటే బాహుబలితోని మన ప్రభాస్ సారే. ప్రభాస్ అంత హిట్ ఇప్పటికీ తెలుస్తుంది కదా హాలీవుడ్లో గిట్ట ప్రభాస్ ప్రభాస్ ప్రభాస్. హాలీవుడ్ కాదు బాలీవుడ్ యాక్టర్స్ ప్రభాస్తో చేయాలంటే చాలా వెయిటింగ్లో ఉన్నారు.
చెప్పారు భయ్యా, మాస్ హీరోలు కామెడీ చేయలేరని. అదురు సినిమా చూసిన మాస్ హీరో ఎంటర్ చేసిండు. మళ్ళీ మా ప్రభాస్ అన్న చేసి చూపించింది అంత పెద్ద కామెడీ ఈ సినిమాలో raajasaab లో చాలా బాగుంది భయ్య, నిజం చెప్తాను. ప్రభాస్ అనే యాక్టింగ్ సూపర్ సినిమాకి అంతే.
మారుతి డైరెక్టర్ అంటే సంక్రాంతిని దృష్టిలో పెట్టుకుని మారుతి గారు గతంలో మనకి రాజ్యాన్ని రాజులు పరిపాలించిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఆ రాజుల యొక్క జీవిత చరిత్రని మారుతి గారు క్రియేట్ చేయడానికి రాజాసాబ్ని తీసుకున్నారు.
నెగిటివ్ చేసే లంజోకులకు చెప్తున్నా, ఆ లంజోకులకు ఒకటే, ప్రభాస్ ఇంచు కూడా వీకలేరు, ప్రభాస్ ఇంచు కూడా వీకలేరు. పక్కా బ్లాక్ బస్టర్. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైనా సరే ఏం పీకలేరు ప్రభాస్.
మీరు ఎవరు? నాకేం అర్థం అవుతలేదు, పిచ్చెక్కిపోయింది. నాకెవరు అర్థం అవట్లేదు.
దేవుడికి ఇస్తాము హారతి, తిరుగులేదయ్యా మారుతి. ఏం సినిమా నా మా ప్రభాస్ ఒకప్పుడు బుజ్జిగాడు మున్నా ఏం యాక్టింగ్ చేసిన నా బాబు మెంటల్ అయిపోయింది భయ్యా. రమ్మీలో పెద్దది యాసో వచ్చాడయ్యా ప్రభాస్.
ప్రభాస్ పిచ్చి ఎక్కించాడు భయ్యా. ఒక్కొక్క సీన్ మాత్రం వేరే లెవెల్ ఉంది.
ఎందుకన్నా ప్రభాస్ అన్న ఒక పాన్ ఇండియా హీరో అయ్యుండి కూడా ఎందుకు హ్యాండిల్ చేయలేకపోతున్నారు డైరెక్టర్లు? అప్పుడు ఓం రౌత్ కూడా అదే చేశాడు ఆది పురుషుకి. ఇప్పుడు మళ్ళీ మారుతి గారు తెలుగు డైరెక్టర్ అయ్యుండి.
అదే పెద్ద ప్రాబ్లం అవుతుందన్న. ఇప్పుడు ప్రభాస్ అని కాకుండా, పాన్ ఇండియా స్టార్ అని కాకుండా, ఆయన ఒక ఆర్టిస్ట్, ఆయన ఒక యాక్టర్, ఆయనతో మనం సినిమా చేస్తున్నాము. అలా తీయండి సినిమాని. మీరు ఓ పెద్ద స్టార్ని హ్యాండిల్ చేయాలి, ప్రభాస్ని హ్యాండిల్ చేయాలి, బాహుబలిని హ్యాండిల్ చేయాలి, లేకపోతే ఆది పురుషులో నటించిన ఆయనని హ్యాండిల్ చేయాలి. వరుసగా ఫ్లాపులు వచ్చాయి, సలార్ హిట్ అయింది, సలార్ తర్వాత మనం కూడా హిట్ ఇవ్వాలి, ఇలా కాదన్న ఆయన్ని చూడాల్సింది.
మారుతి పని అయిపోయింది, ఫ్యాన్ చేసేస్తారండి.
అంటే అడ్రస్ పెట్టారుగా, ఏంటి పరిస్థితి? వెళ్తారా ఫ్యాన్స్?
డౌటా? మారుతి పని అయిపోయింది, చేసేస్తారు ఫ్యాన్.
ఏంటన్నా ఏం డిసప్పాయింట్ ఏంటి? స్టోరీలో ఏం లేదు.
ఏమీ లేదు, పెద్ద పెద్ద స్టార్ని పెట్టుకుని సరిగ్గా తీలా, సరిగ్గా వాడుకోవాలా, డిసప్పాయింట్ చేసింది.
ఫస్ట్ హాఫ్ సినిమా ఎలా తీశారు మీరు? పండగ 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 ప్రతిరోజు పండగ సినిమా ఎంత బాగా తీశారు భయ్య. ఆ సినిమాలు చూసే ప్రభాస్ అన్న మీకు అవకాశం ఇచ్చిండు, ఒక అవకాశం. ప్రభాస్ అన్న ఇంటర్నేషనల్ వరకు వెళ్ళిపోయిన తర్వాత తెలుగులో ఫ్యాన్స్ చాలా మంది ఇబ్బంది పడ్డారు. తెలుగు సినిమా లాంటివి ఏమీ లేవు, ఫ్యామిలీతో రావాలి, ఫ్యామిలీతో రావాలి అని ఒక సినిమా తీ మారుతి భయ్య అనగానే సరే భయ్య నీకు నేను ఉన్నాననేసి ఒక కథ రాసుకొచ్చినది. ఓకే, ప్రభాస్ అన్న నమ్మేసిండు, ప్రభాస్ అన్న నమ్మేసిండు, మారుతి గారు మంచి డైరెక్టర్ బాగానే చేస్తారు నమ్మిండు. అలాంటప్పటికి 3 అడుగులు ఉంటావు, నీకు 6 అడుగులు బుల్లెట్ నీ చేతిలో పెట్టినప్పుడు ఆ బుల్లెట్ నువ్వు ఎలాగోడుకోవాలి, నీకు ఓడుకొని రాలేదు ఆ బుల్లెట్ ని, అంతే.
ఎమోషన్ వచ్చేస్తుంది, ఏడిపోతుంది. సినిమా బాగాలేదు, నిజంగా యావరేజ్ సినిమా. ఎందుకంటే నేను ఒక నా అభిమాని, అటు నా హీరో ఈ వీర అభిమాని హీరోకి ప్రభాస్ సినిమా ఇలా చెప్పుకోవాల్సి వస్తుంది ఎప్పుడు అనుకోలేదు నేను. మంచి కలికి సలార్ మంచి చూపించాడు, సరే డిఫరెంట్ గా ట్రై చేస్తున్నాడు. అలాగే మారుతి మీద కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ అందరూ తిట్టారు ఫస్ట్ లో మారుతికి ఇచ్చావంటే. సో ఎందుకురా తిడతారు, ఆడు కామెడీ సినిమా తీయడు కదా కొంచెం ఇది తగలేడు.
జనాల ఫోకస్ కానీ మైండ్ కానీ ప్రభాస్ అన్న మీద ఉందన్నమాట. అంటే ప్రభాస్ అన్న యాక్టింగ్ కానీ, అన్న డ్యాన్సులు కానీ, అన్న డైలాగ్ కానీ, అన్న యాక్షన్ లేదు లేదు అవన్నీ ఒకటి అబద్ధాలే. స్టోరీ స్క్రీనింగ్ కానీ అవన్నీ డల్ ఉన్నా కానీ కామెడీ మాత్రం వేరే లెవెల్ ఉంది అంతే. మాకు కావాల్సిన కామెడీ అదే కదా. ఇప్పుడు ప్రభాస్ అన్నలో మేము యాక్షన్, డైలాగులు, ఫైట్ చూసామన్నీ. మాకు కావాల్సిన ఏంది? Comedy, suspense, thriller, horror, romance. అబ్బా అబ్బా సహారా పాటికి ఏముందబ్బాయా, నిధి అగర్వాల్తో కానీ ఆ మాలవికతో కానీ, కాబట్టి అందరితో ముగ్గురు అమ్మాయిలతో రొమాన్స్ అయితే చింపేసాడు అంతే. సినిమా మాత్రం ఇండస్ట్రీ హిట్ అయిపోయింది. సినిమాకి 10,000 కోట్లు పక్కా అంతే.